నమస్తే రైతు సోదరులకు, ఈరోజు మనం గోల్దడి గ్రామానికనే రావడం జరిగింది. నా పేరు వచ్చేసి Madhu అండి. ఇట్లా యూనిసెన్ కంపెనీ యొక్క మార్కెటింగ్ ఆఫీసరు. ఈరోజు గోల్దడి గ్రామంలో వచ్చేసి రైతు పేరు వచ్చేసి, మీ పేరు,
నా పేరు మల్లికార్జున, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గువ్వలదొడ్డి విలేజు.
ఏ ఊరు,
నేను ఇది ఈ ఈ పైరు వేసేసి దాదాపు మూడున్నర నెలలు, దాదాపు నాలుగు నెలలు అవుతుంది.
ఏ రకం ఇది?
యూనిసెన్ కంపెనీ వారు అర్జున్ డీలక్స్
ఇది యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్. మీరు వేసి ఎన్ని నెలలు అయింది?
దాదాపు మూడున్నర నెలలు కావస్తుంది.
ఒక మూడున్నర నెలలు కావాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు వరకు మీరు స్ప్రేయింగ్ ఎన్ని అయిపోయి ఉంటాయి?
స్ప్రేయింగ్ అవి మామూలే, ఇంకా అవి చెప్పలేము.
సరే సరే, ఇంతకుముందు వేసినారా ఈ రకాన్ని?
ఇంతకుముందు వేసినాం, వీళ్ళు ఒక డెమోకి ఇచ్చినారు,
అవునులే, ఇంతకుముందు వచ్చేసి షాంపులుగా ఒక రెండు ప్యాకెట్లు వేసుకొని ట్రై చేసినారు.
చూడమ చూడమని ఇచ్చినారు. నాకు అప్పుడు చాలా విపరీతంగా బాగా ఈ ఈ ఈ ఎత్తు వచ్చి పడుకుంది పోయింది చేను. అందుకే ఈసారి నేను రెండు ఎకరాలకు తెచ్చుకున్నాను ఇదే విత్తనము.
వాళ్ళ మొత్తానికి వచ్చేసి ఇంతకుముందు ఫస్ట్ వచ్చేసి రెండు ప్యాకెట్లు వేసుకున్నారు. అది బాగున్నందుకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు రెండు ఎకరాలకి మొత్తం ఇదే రకం తెచ్చుకున్నావు.
రెండు ఎకరాలకు తెచ్చుకున్నాను ఒకసారి ఇదే ఇదే రకం తెచ్చుకున్నాను.
ఓకే, ఈ రకంలో నీకేం నచ్చింది?
ఈ రకంలో సైజు బాగా పూత పింద వస్తూనే ఉంటుంది. ఇది
అవునండి, కాయ పడుతుండే బట్టి అట్లా కాయ పూత అట్లా వస్తుంది.
అట్టే పూత అట్టే వస్తూనే ఉంది.
ఇంకేం నచ్చింది? కాయ సైజు, కలర్ కానీ,
కాయ సైజు ఇది చెట్టు చాలా గ్రోతింగ్గా బ్రాంచెస్ ఉంటుంది చెట్టు, బ్రాంచెస్ కూడా బాగా వస్తుంది.
అంటే బ్రాంచెస్ కూడా బాగా వస్తుంది అంటున్నావు.
ఇది
ఓకే ఓకే, ఇంకోటి ఇది ఒకసారి చూపించు ఒకసారి కాయలు చూడవచ్చు. మనం చూ గమనించినట్లయితే మచ్చ కూడా లేదు,
మచ్చ తక్కువే.
కాయ సైజులు కూడా, కాయ సైజులు కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇంకేం నచ్చింది దీంట్లో?
ఇది పక్కన వల్ల కూడా చూసి ముందుకి వేసుకున్న వాళ్ళు అంటున్నారు, ఇదే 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 అడుగుతున్నారు, చేను బాగుంది, ఏ విత్తనం ఏ విత్తనం అని.
అవునులే, మిమ్మల్ని అడుగుతున్నారా? చూడవచ్చు అండి, ఇది వచ్చేసి యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్. ఆల్రెడీ మళ్ళీ స్టెప్ కూడా వచ్చింది. చూడవచ్చు ఒకసారి కాయ సైజులు కూడా మంచి సైజు సైజులు. ఇది యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్.
అర్జున్ డీలక్స్.
చూసుకోవచ్చు కాపు విషయంలో కూడా. మళ్ళీ ఇదైతే మనం చూసినట్టయితే చూసుకోవచ్చు సైజులు కూడా మంచి సైజులు ఉన్నాయన్నమాట, మచ్చ కూడా లేదు. కానీ చూసుకోవచ్చు, ఇంకోటి ఆకు కూడా నీట్గా ఉందన్నమాట.